టెన్త్ ఎగ్జామ్స్ ఇక ఇంకో మూడు నెలలు నాలుగు నెలల్లో ఎగ్జామ్స్ అయితే ఉండబోతున్నాయి. ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం అయితే తీసుకున్నది. అది మంచా చెడా అనే మాట కొంచెం పక్కన పెడితే, గతంలో ఏంటంటే గ్రేడింగ్ సిస్టమ్ ఉంటుండే, nine eight point zero nine point zero ten అంటే టెన్ అంటే ఆల్మోస్ట్ హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చినట్టు అన్నట్టు. సో ఈ గ్రేడింగ్ సిస్టమ్ని తీసేసి మళ్ళా మార్కుల సిస్టమ్ని అయితే తీసుకురాబోతుందంట. మేము చదివినప్పుడు అయితే మార్కుల సిస్టమ్ ఉండే, ఆ తర్వాత గ్రేడింగ్ సిస్టమ్ని కూడా తీసుకొచ్చిండ్రు. ఈ మార్కులు అనేటువంటిది పిల్లల మీద ప్రెషర్ పెడుతుందని చెప్పేసి గ్రేడింగ్ సిస్టమ్ అనేది తెచ్చిండ్రు. కానీ ఇక కొద్దిమంది తల్లిదండ్రుల నుంచి, లేదంటే ఉపాధ్యాయ సంఘాల నుంచి, లేకపోతే విద్యార్థుల నుంచి వచ్చినటువంటి వినతుల నేపథ్యంలో ఈ గ్రేడింగ్ విధానాన్ని అయితే తీసేస్తున్నారట. ఎందుకంటే గతం ఫర్ ఎగ్జాంపుల్ ఇక నైన్ పాయింట్ జీరో అనేటువంటిది నైన్ గ్రేడ్ రావాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు ఏంటంటే ఎయిటీ పర్సెంట్ దాటిందంటే ఎయిటీ పర్సెంట్ దాటింది అనేటోళ్ళు, ఆడ మార్కులు స్పష్టంగా కనిపించేది. ఎయిటీ ఫైవ్ వచ్చిందనుకో నీకు ఎయిటీ ఫైవ్ మార్క్స్ వచ్చిందని. ఇప్పుడు ఎయిటీ గ్రేడింగ్ ఇచ్చిననుకో అంటే ఎయిటీ వన్ నుంచి ఎయిటీ నైన్ వరకు ఎన్ని మార్కులు వచ్చినా సరే ఎయిట్ పాయింట్ జీరోలోనే ఉంటాడు. అంటే ఒక్క మార్క్ వస్తే నైన్ గ్రేడింగ్లో పడతాడు. కానీ నైన్ గ్రేడింగ్లో పడాలంటే ఒకవేళ ఎనభై ఒకటి వచ్చిందంటే తొమ్మిది మార్కులు కలవాలి. జనరల్లీ ఏంటంటే ఇంతకుముందు ఏంటంటే మార్కులు తక్కువ వచ్చినప్పుడు మళ్ళీ రీవాల్యుయేషన్కి పెట్టుకునేటోళ్ళు, సరే ఒక మార్కు రెండు మార్కులు పెరుగుతుంది అని చెప్పేసి. ఇప్పుడు ఎన్ని మార్కులు ఉన్నావో తెలియదు కాబట్టి ఈ పునర్వ ఏమంటారు ఈ రీవాల్యుయేషన్ కూడా పెట్టుకునేటోళ్ళు కూడా చాలా తగ్గిపోతున్నారంటే. ఇంతకుముందు ఇప్పటి వరకు ఉన్నటువంటి సిస్టంలో ఇంటర్నల్గా ఈ ఇరవై మార్కులు ఉండేదంట, ఇక ఎక్స్టర్నల్లో ఎయిటీ మార్క్స్ ఉండేదంట. ఆ సిస్టమ్ని కూడా పూర్తిగా తొలగించి మొత్తం హండ్రెడ్ మార్క్స్కి కూడా ఎక్స్టర్నలే పెట్టేటువంటి పరిస్థితి అయితే ఉంటుందంట. ఇక నుంచి సబ్జెక్టుల వారీగా సబ్జెక్టుకు వంద మార్కులు, ఆరు సబ్జెక్టులు ఉంటే ఆరు వందల మార్కులు కూడా ఉంటాయంట. దాదాపు ఈసారి ఐదున్నర లక్షల మంది విద్యార్థులు కూడా ఇక ఈ ఎగ్జామ్ అయితే అటెండ్ కాబోతున్నారంట. అయితే ఇప్పటికే అంటే ఆల్మోస్ట్ మనం డిసెంబర్ ఉన్నట్టే, డిసెంబర్ మంత్ అంటే ఇంకా రెండు మూడు నెలల్లో ఎగ్జామ్స్, ఫైనల్ ఎగ్జామ్స్ కూడా వస్తాయి. ఆల్రెడీ ప్యాటర్న్ ఉంది. అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి గ్రేడింగ్ సిస్టమ్ ప్రకారమే ట్వంటీ మార్కులేమో ఇంటర్నల్, ఎయిటీ మార్కులేమో ఎక్స్టర్నల్ కోసం అని అట్లే సిలబస్ను కూడా కంప్లీట్ చేసిండ్రు. దాని ప్రకారమే పిల్లలకి చదువు కూడా చెప్పిండ్రు, ఇంటర్నల్స్ కూడా అయిపోయినాయి అన్నటువంటి నేపథ్యంలో ఆల్ ఆఫ్ సడన్గా ప్రభుత్వం ఇట్లాంటి తీసుకునే ఇట్లాంటి నిర్ణయాన్ని కొన్ని ఉపాధ్యాయ సంఘాలు అయితే వ్యతిరేకిస్తున్నాయంట. అయితే ప్రభుత్వం ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నదంటే జనరల్ ప్రైవేట్ స్కూళ్ళలో చదివేటువంటి టెన్త్ విద్యార్థులకు ప్రైవేట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ కాలేజెస్ కానీ ఏం చేస్తాయంటే ఇంటర్నల్ మార్కులు ఉంటే బై బైక్ బై వేస్తాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై మార్కులు ఉంటే ఇరవైకి ఇరవై మార్కులు వేస్తాయి. ఎందుకంటే వాళ్ళ గ్రేడింగ్స్ మంచిగా చూపించుకోవాలి, వాళ్ళ పర్సంటేజ్ మంచిగా చూపించుకోవాలి. మా పిల్లలు వంద మందికి టెన్ గ్రేడ్ వచ్చింది, వంద మందికి నైన్ గ్రేడ్ వచ్చిందని ఇక వాళ్ళు పాంప్లెట్లు వేసుకోవాలి. కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఏమవుతుందంటే వాడెంత చదివితే వానికి ఎన్ని మార్కులు వస్తే అన్ని మార్కులే ఇంటర్నల్ వేస్తున్నారంట. దీనివల్ల ఏం జరుగుతుందంటే రేపటి నాడు ఇప్పుడు ట్రిపుల్ ఐటీస్ ఉంటాయి, లేకపోతే పాలిటెక్నిక్ ఉంటాయి కొన్నిటికి. అంటే ఈ గ్రేడింగ్ సిస్టమే ప్రామాణికమైనటువంటి చోట గవర్నమెంట్ స్కూల్ పిల్లలైతే నష్టపోతున్నారు అన్నటువంటిది కూడా విమర్శ ఉండే. అయితే జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ కూడా వాళ్ళకు మెరిట్ ఇచ్చేటువంటిది. జనరల్గా బాసర ట్రిపుల్ IT ఉందనుకో, ఈ గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి పిల్లలకి పాయింట్ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా ఇచ్చేది ఉండే. అంటే ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లోనికి టెన్ పర్సెంట్ మార్కులు ఉన్నా సరే, గవర్నమెంట్ స్కూల్లో ఉన్న చదివినటువంటి విద్యార్థికి నైన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ ఉన్నా సరే గవర్నమెంట్ స్కూల్ పిల్లోనికి కూడా సీట్ వచ్చేటువంటి నేపథ్యం ఉంటుండే. ఇప్పుడు మార్కులు కన్సిడరేషన్ అవుతుంది కాబట్టి, ఇంకా గతంలో ఏంటంటే ఈ ఇంటర్నల్ మార్కులు వాళ్ళకి బై బై పడేటువంటివి, ఈ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు తక్కువ వస్తున్నటువంటి వాటివి, ఇట్లాంటి సీట్ల దగ్గర ఇబ్బందులు వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆ గ్రేడింగ్ సిస్టమ్ను మొత్తం తీసేసి మళ్ళా పాత ఓల్డ్ మెథడ్ ఏదైతే ఉండే, మేము చదివినప్పుడైతే మార్కుల సిస్టమే ఉండే, మళ్ళీ అట్లాంటి ఆ సిస్టమ్ కోసమే మళ్ళీ గవర్నమెంట్ అయితే రివర్స్ చేసిందంట. అయితే ఇంకా మూడు నెలల ముందర ఇట్లాంటి చేయదనేటువంటిది ఉపాధ్యాయ సంఘాలు చెప్తున్నప్పటికీ ఆల్రెడీ గవర్నమెంట్ అయితే సర్క్యులర్ జారీ చేసిందంట. ఈసారి నుంచి గ్రేడింగ్ సిస్టమ్ మొత్తం పోతుంది, exams full hundred mark external ఎగ్జామ్సే జరుగుతాయి, దాని ప్రకారమే మెమోస్ కూడా వస్తాయి.